హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే నైట్ 8 అవుతుందండి. ఇప్పుడే షాప్ నుంచి అయితే వచ్చేసాను. ఇంట్లోకి రాగానే బట్టలన్నీ మడతేసుకొని ఇంకా అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ కోసం అయితే ఇవి దొండకాయలు అయితే కట్ చేసి ఉంచుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా సరే అండి దొండకాయలైనా ఇంకా ఆకుకూరలు కానీ వీటన్నిటిని కూడా నైటే కట్ చేసి ఉంచుతానండి. ఎందుకంటే మనకు ఉదయం ఒక పావు గంట సేపు ఇక్కడే కూర్చోవాల్సి వస్తుందండి ఈ దొండకాయలు కట్ చేయడానికి, అంత టైం వేస్ట్ అని చెప్పేసి నైటే ఇలా కట్ చేసి ఉంచుకుంటే ఉదయం పూట ఏ హడావిడి లేకుండా మనం సింపుల్గా దొండకాయలు అయితే కట్ వండుకోవచ్చు అనమాట. పొద్దు పొద్దున్నే లేవగానే కూడా నైట్ ఫ్రిడ్జ్లో ఉంటాయి కాబట్టి వెంటనే అయితే కర్రీ అయితే చేయనండి నేను. ఫస్ట్ బయట అయితే పెట్టేస్తాను అనమాట. తర్వాత మనం పల్లీ చట్నీ ఇంకా అన్నం ఇవన్నీ టిఫిన్ ఇవన్నీ అయ్యేసరికి కొద్దిగా పూలు అయితే తగ్గుతాయండి. అప్పుడైతే కర్రీ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలా చేసుకోవటం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది, పని కూడా తొందరగా అయిపోతుంది అనమాట. ఈ దొండకాయలు నేను ఇంకొక రకంగా కూడా కట్ చేస్తాను ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూపించను, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అయితే మీకు షేర్ చేస్తాను. సో మీరు కూడా ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్, దొండకాయలు కానీ ఆకుకూరలు కానీ నైటే కట్ చేసి ఉంచుకుంటారా? నేనైతే ఎప్పుడైనా సరే దొండకాయలు అయితే నైటే కట్ చేస్తానండి. ఇంకా గోంగూర కానీ ఆకుకూరలు ఏవైనా సరే ఫ్రెండ్స్, ఇలా అయితే పని తొందరగా అయిపోతుంది అనమాట. సో మీరు కూడా ఇలా చేస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank.